రానున్న వర్షాకాలం వల్ల వరదలతో సీజనల్ వ్యాధులు, ఆరోగ్య సమస్యలు రాకుండా మంచినీటిని ప్రజలకు అందించడం, వరదలతో ఎలాంటి నష్టం జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, రోడ్డు కరకట్టలు తెగకుండా ఇత్యాది నష్టాలు జరగకుండా ముందస్తుగా చర్యలు తీసుకోవాలని ములుగు జిల్లాలోని సంబంధిత అన్ని శాఖల అధికారులకు మంత్రి సీతక్క దిశానిర్దేశం చేశారు.
ఒకటి ఏంటంటే బ్లీచింగ్ పౌడర్ని
ఎఫెక్ట్ కాకుండా మనకి ఇళ్ళకి రాకుండా ఏమన్నా జాగ్రత్తలు తీసుకోలేము?
అది ఓన్లీ అంటే బ్యాక్ రామప్ప బ్యాక్ వాటర్తోనే వచ్చింది అంతే. వచ్చేది కూడా పంచాయత్ సెక్రటరీని అంటే స్టాండర్డ్గా పెట్టేస్తూ ఎంపీడబ్ల్యూలను కూడా హ్యాబిటేషన్స్లలో మేము
2022 మేడం రెండు జాతరలు చేసాం. ఒకటి మినీ మేడారం కూడా చేయడం.
ఫోరా ఇప్పుడు ఎఫెక్ట్ అయ్యింది?
ఫోర్ మేడం. మనకు బూర్గుపేట స్పెషల్ ఆఫీసర్ కూడా వేయడం జరిగింది మేడం. అప్పుడు ఒక 10 డేస్ వరకు అక్కడే ఉండి.
మీరు మీ పేరు, మీ డిసిగ్నేషన్ చెప్పుకోండి.
నమస్కారం మేడం.
కుంటలు తెగిపోయినాయి, రోడ్లు ఇవన్నీ అయినాయి. మనం మొదలు పెట్టిన కోడ్ వచ్చింది. This is the longest election in the world, అంటే సెకండ్ లాంగెస్ట్ ఎలక్షన్. 1951లో వచ్చింది లాంగెస్ట్ ఎలక్షన్, మళ్ళీ ఇప్పుడు 2024లో వచ్చింది. అంటే ఇంత టెక్నాలజీ డెవలప్ అయినటువంటి పరిస్థితిలో కూడా 3 నెలలు ఎలక్షన్ కోడ్ ఉండి చాలామంది దేశంలో పబ్లిక్ అవస్థలు పడ్డారంటే ఈసారి ఎలక్షన్ కోడ్ తోటి. కాబట్టి పరిగెత్తితే తప్ప మనం పరిష్కరించుకోలేము. కాబట్టి ఎవరి స్థాయిలో వాళ్ళు ఇరిగేషను ఇప్పుడైతే, తర్వాత స్కూల్స్, మెడికల్, ఇంకా లోకల్గా మనము రేషను, మన ట్రైబల్ ఏరియా గ్రామాలు ఉంటాయి కాబట్టి రేషను, ఇట్లాంటివన్నీ కూడా ఒకసారి రివ్యూ చేసుకొని ప్రణాళికాబద్ధంగా పనిచేసి మన యొక్క చిన్న జిల్లాను మరి అభివృద్ధి పదంలో ముందంజలో ఉంచే విధంగా అందరం కృషి చేద్దామని తెలియజేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.